మన రక్షకుడును మన ప్రభువునైన యేసయ్య అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో తెలుగు క్రిస్టియన్ వర్షిప్ చర్చ్ పన్నెండవ వార్షికోత్సవానికి చేరువచ్చిన ప్రతి ఒక్కరికి, అందుకే వేదికను అలంకరించిన దైవజనులకును ప్రతి ఒక్క బిడ్డకు నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుచుకుంటూ మనం ఈ ఆరాధన దేవునికి మహిమార్థంగాను మనకందరికీ ఆశీర్వాదకరంగా జరుగులాగున ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించాలని ప్రభు పేరట తెలియపరుస్తూ ఉన్నాను. ప్రార్థన. మహాగణుడు మహోన్నతుడైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన పవిత్రమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటా ఉన్నాం ప్రభా. ఎన్నిక లేని వారము, ఏ యోగ్యత లేని వారము అయినప్పటికీ నీ కృపతో మమ్మల్ని జ్ఞాపకము చేసుకుని అయ్యా పన్నెండు సంవత్సరాలు మీరెంతగానో కాచి దాచి భద్రపరిచి మా సంఘానికి మీరు ఇచ్చిన క్షేమాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను. ఈ పన్నెండవ వార్షికోత్సవాన్ని జరిపించుకునడానికి మాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటా ఉన్నాను. మా సంఘాన్ని మీరు ఆశీర్వదించారు నాయన. మా సంఘ బిడ్డలందరినీ కూడా మీరు దీవించారు, ఆశీర్వదించారు. అందును బట్టి నీకు వందనాలు. మా పట్ల మీరు చేసిన గొప్ప మేలును తలంచుకుంటూ ప్రభా, ఇది నాన్ని నేను ఇట్టి రీతిలో అయా అనేక మందితో కూడి నిన్ను ప్రార్థించుకునడానికి, అనేక మందితో కూడి నిన్ను ఆరాధించుకునడానికి, నీ నామాన్ని మహిమపరచడానికి మా జీవితాలలో మీరు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు. ఇంతవరకు పాటల ద్వారా మీరు మహిమను తెచ్చుకున్నారు. ఇక ముందు జరగబోయే ఆరాధన అంతా కూడా నీకు మహిమార్థంగా జరిగించుకునండి. సాతాను శక్తులను, అంధకార శక్తులను యేసునామములో బంధిస్తా ఉన్నాం నాయన. నీ పరిశుద్ధాత్మను నీ సన్నిధిలో సంచరింప చేయమని బ్రతిమలాడుతా ఉన్నాను. నీ ఆత్మతో మమ్మల్ని అందరినీ నింపమని బ్రతిమలాడుతా ఉన్నాను. చేరువచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా నీ ఆత్మతో నింపి మమ్మల్ని బలపరిచి రావలసిన బిడ్డలను సకాలంలో తోడుకుని రమ్మని బ్రతిమలాడుచు సర్వభారములు నీ చిత్తానికి అప్పగించుకుంటూ యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.